తప్పు చేద్దాం రండి యండమూరి వీరేంద్రనాథ్ నవల రచించిన నవలలోని ముఖ్యమైన పాయింట్స్లో ఇది 14వ భాగం. దేశ చరిత్రలో రాజకీయ నాయకుల్ని అరెస్ట్ చేసిన కేసులు ఉన్నాయి, కానీ ఎక్కడా నేరం నిరూపణ అయిన ఉదాహరణలు లేవు. కాబట్టి రాజకీయాల్లో శాశ్వత బంధుత్వాలు, శాశ్వత శత్రుత్వం అనేవి ఉండవు. సమస్య వచ్చినప్పుడు దిగులు పడకు, పరిష్కారం ఆలోచించు. పరిష్కారంలో మొట్టమొదటిది సమస్యని విశ్లేషించటం. కోపం, భయం, బాధ, బద్ధకం వేటిని ఎదుర్కోవాలన్నా అన్నిటికన్నా ముందు కావాల్సింది విశ్లేషణ. అది లేకే చాలామంది ఊబిలో కూరుకుపోతూ ఉంటారు. సమస్య వచ్చినప్పుడు 4 అంశాల్ని ఆలోచించు. మొదటిది, దీని వలన నేనేమి నష్టపోతాను? రెండవది, ఆ నష్టపోయిన దాన్ని తిరిగి ఎలా సమకూర్చుకోగలను? 3, దానికి ఎంతకాలం పడుతుంది? 4, ఏం చేస్తే నష్టాన్ని కాలాన్ని తగ్గించుకోగలను? ఇంతే, 4 అంశాలు. అయితే ఈ అంశాల్లో కష్టం ఎందుకొచ్చింది అన్న పాయింట్ లేదు. అదేవిధంగా కష్టం ఎవరి వలన వచ్చింది అన్న పాయింట్ కూడా లేదు. చాలామంది ఒక సమస్య రాగానే కష్టం ఎందుకొచ్చింది, ఎవరి వలన వచ్చింది అన్న విషయాలపై ఆలోచిస్తూ ఎక్కువ సమయం వృధా చేస్తారు. అది నిష్ఫలితమని తెలిసినా సరే. అంతేకాదు, తనకి జరిగే నష్టం కన్నా ఎవరేమనుకుంటారో అన్న ఫీలింగుతో ఎక్కువ బాధపడతారు. నీకు 1,00,000 రూపాయలు నష్టం వచ్చింది, ఎవరి వల్ల వచ్చింది, ఎందువల్ల వచ్చింది అని ఆలోచించి ఏం లాభం? అది గతం. నీ దురదృష్టం గురించి ఆలోచించకు, వర్తమానం గురించి ఆలోచించు. లక్షని ఎంతకాలంలో సంపాదించగలను, ఆ కాలాన్ని ఎంత తొందరగా తగ్గించగలను అని ఆలోచించు. సమస్య రాగానే దాని వలన కలిగే నష్టాన్ని ఒక వాక్యంగా వ్రాసుకో. దానిలోని కొన్ని పదాలను మార్చడం ద్వారా ఆ కష్టం తాలూకు తీవ్రతని తగ్గించటానికి ప్రయత్నించు. ఈ ఉదాహరణ చూడు. ఒక కేసులో ఇరుక్కుని ఏడాది శిక్షపడి మరుసటి రోజు నువ్వు జైలుకు వెళ్తున్నావనుకో. అప్పుడు ఆ వాక్యం ఈ విధంగా ఉంటుంది. నేను నా స్వేచ్ఛని ఏడాది పాటు పోగొట్టుకొని, మంచి తిండిని, నిద్రని, ఆత్మీయుల్ని కోల్పోయి తిరిగి వచ్చాక సమాజంలో పరువు పోగొట్టుకుని బ్రతకాలి.
ఇప్పుడు ఈ వాక్యాన్ని తిరిగి పరిశీలించు. ఏడాది పాటు స్వేచ్ఛ పోవటం అంటే ఏమిటి? స్వేచ్ఛ ఉండటం వలన క్రితం ఏడాది నువ్వేం చేశావు? ఏ ఏ ప్రదేశాలు చూశావు? నీ స్వేచ్ఛని ఏ విధంగా ఉపయోగించుకున్నావు? నీ స్వేచ్ఛని నువ్వెప్పుడైనా ఒంటరిగా ప్రేమించావా? ముందే చెప్పినట్టు చాలామంది జరిగిపోయిన దాన్ని గురించి ఎక్కువ విచారిస్తారు. దాని వలన ఏం లాభం లేదని తెలిసినా కూడా. బాధ అనేది గాయం తీవ్రత బట్టి కాదు, మెదడు ప్రతిస్పందన బట్టి ఉంటుందన్నమాట. శరీరానికే కాదు, మనసుకి కూడా ఇది వర్తిస్తుంది. బాధని తగ్గించటానికి మెదడు స్వయంగా విడుదల చేసే రసాయనాల్ని ఎండార్ఫిన్ అంటారు. సమస్య గురించి ఆలోచించే కొద్దీ వీటి ఉత్పత్తి తగ్గిపోతుంది. నవ్వినప్పుడు పెరుగుతుంది. కామెడీ సినిమా చూస్తున్నంతసేపు బాధ గుర్తుకు రాకపోవటానికి కారణం కూడా అదే. అందుకే సమస్యల్లో ఉన్నప్పుడు వీలైనంత పని కల్పించుకో. కొన్ని బాధలు శరీరంలో ఉండవు, మెదడులో ఉంటాయి. ఒక సమస్య వల్ల నీకు వచ్చే నష్టాలన్నిటినీ ఒక వాక్యంగా రాసుకుని అందులో వేర్వేరు పదాల సాంద్రతని తగ్గించటం ఉత్తమమైన పద్ధతి. దానివల్ల సమస్య తేలికవుతుంది. తేలికైన సమస్యని కొత్త కోణంలోంచి చూడు, కొత్త పరిష్కారం దొరుకుతుంది. సమస్యలో ఉన్న ప్రతి వ్యక్తి తనదే చాలా పెద్ద సమస్య అనుకుంటాడు. అందులో తప్పులేదు. కానీ అంతకన్నా పెద్ద సమస్య ఉన్న వారిని పరిశీలిస్తే మన సమస్య నుంచి బయటపడగలిగే స్ఫూర్తి వస్తుంది. ఒక వ్యక్తి తన జీవితంలో వస్తున్న సమస్యల్ని తట్టుకోలేక ఆత్మహత్య చేసుకుందామని అనుకున్నాడు. అడవిలో ఒక బైరాగి ఇలాంటి సమస్యలకి పరిష్కారం చెబుతాడని ఎవరో చెప్పగా తిండి నీరు మూటగట్టుకొని బయలుదేరాడు. 3 రోజులు గడిచాయి, 4 రోజులు గడిచాయి. బైరాగి కనపడలేదు. తిండి అయిపోయింది. ఒక్క రోజుకి సరిపడా నీరు మాత్రమే సంచిలో మిగిలింది. అడవిలో తాను దారి తప్పానని ఆ వ్యాపారి తెలుసుకున్నాడు. ఎటు చూసినా కీకరాణ్యం. ఎంత దూరం నడిచినా గమ్యం కనపడలేదు. మరణం తథ్యమనుకున్నాడు. అతని ఆలోచనలని నిజం చేస్తూ ఒక పులి వెంటపడింది. ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని పరిగెత్తాడు. చెట్టు ఎక్కి కూర్చున్నాడు. పైన అతడు, కింద పులి. వణికిపోతూ 12 గంటల పాటు అలాగే ఉన్నారు.
అతడికి ప్రాణభయంతో దుఃఖం వస్తోంది. అంతలో చీకటి పడటం వల్ల పులి వెళ్ళిపోయింది. అతడికి ఒక్కసారిగా వెసులుబాటు కలిగి హాయిగా అనిపించింది. క్రిందికి నెమ్మదిగా దిగాడు. అప్పుడు తెలిసింది అతడికి ఆ కంగారులో నీటి సంచి ఎక్కడో పడిపోయిందని. మిన్ను విరిగి మీద పడ్డట్టు అయింది. పిచ్చివాడిలా వెతకటం ప్రారంభించాడు. వల్లంతా చెమటలు పట్టాయి. గొంతు తడారిపోతోంది. అంతలో ఒక పొద దగ్గర నీటి సంచి దొరికింది. ఉద్వేగంతో అతడు సన్నగా కేక పెట్టాడు. అంత సంతోషం జీవితంలో అతడు అనుభవించలేదు. ఆనందంగా నీరు తాగుతూ ఉండగా వెనుక నుంచి అదే నాయనా జీవితం అన్న మాటలు వినిపించాయి. ఉలిక్కిపడి వెనుదిరిగాడు. వెనుక బైరాగి ఉన్నాడు. నవ్వుతూ అతడు కొనసాగించాడు. ఒక ఆనందం కలగాలి అంటే ఒక కష్టం ఉండాలి. ఒక సంతోషం కలగాలి అంటే ఒక సమస్య తీరాలి. ఒకటి లేకపోతే మరొకటి లేదు. పులి సమస్య, నీటి సంచి పోగొట్టుకోవటం కష్టం. చివరికి ఆ రెండూ ఆనందాన్నే ఇచ్చాయి చూడు అన్నాడు. వ్యాపారికి కనువిప్పు కలిగింది. సమస్య వల్ల వచ్చే ఉపయోగం తెలుసుకున్నాడు. ఎవరి సమస్య వారికి పెద్దదే, కానీ అంతకన్నా పెద్ద సమస్యలుంటాయని తెలుసుకోవటం ప్రస్తుత సమస్య బాధ తగ్గిస్తుంది. పరువు, డబ్బు, బంధాలు, అవతలివారు ఏమనుకుంటారో అన్న బాధ వదిలేస్తే 90% సమస్యలు ఉండనే ఉండవు. ఆర్థర్ ఆషే వింబుల్డన్ ఆటగాడు, టెన్నిస్లో ప్రపంచ నెంబర్ 1. చిన్న వయసులోనే అతడికి క్యాన్సర్ వచ్చింది. క్యాన్సర్ వచ్చిందని తెలిసినప్పుడు అతడి అభిమాన ప్రపంచం కదిలిపోయింది. ఒక ఆమె దుఃఖం ఆపుకోలేక హిస్టీరిక్గా నీకే నీకే ఎందుకు ఇవ్వాలి దీన్ని అని రోదించిందట. అప్పుడు ఆషే ఈ విధంగా అన్నాడు. ఈ ప్రపంచంలో 5 కోట్ల మంది టెన్నిస్ ఆటగాళ్ళు ఉన్నారు. అందులో 5 లక్షల మంది ప్రొఫెషనల్స్. వారిలో 5,000 మంది గ్రాండ్ స్లమ్ చేరుకుంటారు. అందులో 50 మంది వింబుల్డన్కి, అందులో 4 సెమీఫైనల్స్కి, వారిలో 2 ఫైనల్స్కి వస్తారు. అక్కడ గెలిచి వేల మంది ప్రేక్షకులు వీక్షిస్తూ ఉండగా కప్పుని గాలిలో పైకెత్తినప్పుడు నాకే నాకే ఎందుకు అని నేను అడగలేదు అన్నాడట ఆర్థర్ ఆషే. మనందరం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఇది. సమస్య రాగానే నాకే ఎందుకు రావాలి అనుకునే మనం అదృష్టం వచ్చినప్పుడు అలా భావించం. చాలామంది చేసే పొరపాటుని నీవు మాత్రం చేయకు. చదివి కేవలం ఉత్తేజం పొందటం మాత్రం చేయకు.
వాటిని ఆచరించటానికి ప్రయత్నించు. ఒక పుస్తకం చదివిన ఆవేశం దాన్ని ఆచరణలో పెట్టకపోతే క్రమంగా తగ్గిపోతుంది. నీ వేదనకి కారణం నీవు చేస్తున్న పనిని ప్రేమించలేకపోవటం. ఏ మనిషికైనా తనిష్టం వచ్చినట్టుగా బ్రతికే హక్కు ఉన్నది. వారి వారి అవసరాల కోసం ఒక తెలివైన వాడు, ఒక బలహీనుడు ఏర్పరచుకున్న సామాజిక నిబంధనల్లో నువ్వు బ్రతకనవసరం లేదు. నువ్వు చేసే పని వారి ఉద్దేశంలో తప్పు కావచ్చు. నీ ఉద్దేశంలో అది తప్పు కానప్పుడు, నువ్వు చేసే పనుల వల్ల మిగతా వారికి నష్టం కలగనప్పుడు ఆ పనిని ఆహ్లాదంగా చేసుకో. సమాజం గగ్గోలు పెడుతుంది, పెట్టని. ఎప్పుడైతే ఒక మనిషి తనతో తాను రొమాన్స్ చేసుకోవటం మానేశాడో ఆ క్షణం నుంచి అతడి జీవితం నిస్సారమైపోతుంది. చేస్తున్న పని పట్ల ఆరాధన, ఇష్టం, ప్రేమ, గౌరవం, అంకితభావం, నిజాయితీ లేనివాడు ఎవడూ తనను తాను ప్రేమించుకోలేడు. ఏ భగవంతుడు గాని, ఏ ఉంగరపు రాయి గాని, పేరులో ఏ అక్షరం మార్పు గాని అతడిని దిగులు నుంచి తప్పించలేవు. నీ మనసుని ఆనందంగా ఉంచటం కోసం నీకంటూ కొన్ని విలువల్ని ఏర్పరచుకో. ఈ ప్రపంచంలో చాలామంది అదే చేస్తున్నారు. నమ్మే విలువలు వేరు, ఆచరించేది వేరు. ఒప్పుని నమ్ముతూ తప్పుని కొనసాగిస్తున్నారు. నమ్మింది నిర్భయంగా చేసేవాడికి దిగులు ఉండదు. ఏ మనిషికైతే ఒక గమ్యం లేదో ఆ మనిషికి ఒక సిద్ధాంతం ఉండదు. ఏ మనిషికి ఒక సిద్ధాంతం లేదో అతడికి ఆలోచన ఉండదు. సామాన్యుడు ఎవరేం చెప్పినా నమ్ముతాడు. ఎలా, ఎందుకు అని ఆలోచించడు. తెలివైన వాడు హేతువు ఉన్నదా లేదా, అదెలా జరుగుతోంది అని తర్కిస్తాడు. మేధావి తనకి తెలియని హేతువు కూడా ఉండొచ్చు కదా, కారణం ఉన్నదే కరెక్ట్ అనుకోవడం దేనికి అని ఆలోచిస్తాడు. జ్ఞాని హేతువు కన్నా తనకి గాని ప్రపంచానికి గాని ఆ పని వల్ల వచ్చే ఉపయోగం గురించి ఎక్కువ పరిశీలిస్తాడు. ప్రతిదాన్ని నమ్మటం, నా కర్మ అనుకోవటం మొదటి స్థాయి. కారణం గురించి ఆలోచించటం రెండో స్థాయి. హేతువు తెలుసుకోవటం మూడో స్థాయి. పరిష్కారం కనుక్కోవటం అంతిమ స్థాయి. మనం నమ్మిందే కరెక్ట్ అనుకోకుండా నమ్మకానికి అటువైపు ఏమున్నదో పరిశీలించాలి. తప్పు చేద్దాం రండి నవలలో 14వ భాగం సమాప్తం. Thank you very much.